చచ్చిపోతే ఒకవేళ రామ్మా.
నేనా? ఎందుకు చచ్చిపోతావే?
ఏమోలే, ఏమో.
నువ్వు చూస్తావా? నేను వస్తే వచ్చానా లేదా చూస్తావా?
ఏమో, చూడకపోతేలే.
అయినా రావాలా?
రా.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అండి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. అయితే నేను మొన్న ఊరు వెళ్ళాను కదండి, నేను వచ్చేసే రోజు అన్నమాట. ఇంకా మా నాయనమ్మ దగ్గరికి మరి అందరి దగ్గరికి వెళ్ళి కనబడి వచ్చేద్దామని బయలుదేరేటప్పుడు మా నాయనమ్మ దగ్గరికి వెళ్ళానండి. ఈ ప్రేమ ఆప్యాయతలు మనం ఎన్ని వేలు పెట్టినా నాకైతే రావని నాకు అనిపిస్తుందండి. మా నాయనమ్మ ప్రేమ ఎంత ప్రేమ అంటేనండి, పంచదార ఇస్తే కొడుకులు ఉన్నారండి, కోడళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా, కానీ నా కోసం దాస్తుంది. మరి ఏంటో ఆ ప్రేమ నాకు అర్థమవుదండి. చాలా అంటే కన్నీళ్ళు వస్తాయి ఆ ఆప్యాయత ఆ ప్రేమ చూసి. మా బాబాయ్ ఏమో తీసుకెళ్ళమ్మా అని చెప్పేసి పెడుతున్నాడు, నన్ను సెట్ వేసుకోలేదు, నన్ను తీయకురా అని చెప్తున్నాడు. తీయలేదులే బాబాయ్ అని చెప్పాను. ఇంకా స్వాతి కోసం అడుగుతుందండి మా నాయనమ్మ, ఎలా ఉందమ్మా స్వాతి అంటే, వస్తానన్నది కొంచెం తగ్గాక సాక్ష్యం చెప్పడానికి ఇప్పుడు కొంచెం నడుతుందమ్మా అని చెప్పాను. ఇంకా పిల్ల జాగ్రత్త అమ్మా అని చెప్తుంది. ఇంకా పెద్దవాళ్ళకి బెంగ ఉంటుంది కదండి, వయసులోనే అలా జరిగింది, ఇంకా లెగిసిందమ్మా, నేను అలాగ ప్రార్థన చేస్తానే ఉన్నానని చెప్తుందండి మా నాయనమ్మ. ఇంక తర్వాత నేను మళ్ళీ మా మామయ్య వాళ్ళు పిల్లలు అంటే ఇంకా వాళ్ళ దగ్గరకు వచ్చాను. అంటే మా నాయనమ్మ కోళ్ళండి కింద కూర్చొని ఉంది. ఇంక మా మామయ్య వాయిస్ మీకు షార్ట్లో పెట్టాను, హాయ్ చెప్పమంటే చెప్తున్నాడు. మొన్న ఒంట్లో బాగాలేదంట, గుంటూరు హాస్పిటల్లో ఉండి వచ్చానని నన్ను చూసి వచ్చి పలకరించి వెళ్తున్నాడు. ఈ పల్లెటూరులో ప్రేమలో చాలా అద్భుతంగా ఉంటాయండి. అంటే దగ్గరున్నంతసేపు కొంచెం ఓ పొద్దున్న లేగితే ఒక మాట అనుకున్నా మళ్ళీ సాయంత్రానికి మాటలు ఏకమైపోతాయి. అంత పెద్ద పట్టింపు ఉండదని నేను అనుకుంటున్నాను. అయితే ఇంకా అందులోకి నేను ఎప్పుడో ఒకసారి వెళ్తాను కదా, ఇంకా అందరూనండి ఎవరు పలకరించకుండా అయితే ఉండరు. నేను కూడా వెళ్తే మటుకు తప్పనిసరిగా అందరిళ్ళకి నేను వెళ్ళి రావడానికే ట్రై చేస్తాను, ఎవరిల్లు మిస్ అవ్వను. ఇంక మా మాయ పలకరించి వెళ్ళిపోతున్నాడు. ఇదిగోండి మా అత్త అంటే మా మామయ్య కూతురు, మా నాయనమ్మ కోళ్ళు, తను గురమ్మ అండి పేరు. అత్త నిన్నేనా?
ఏంటి తీస్తున్నావేంటి?
తీయొద్దా పెద్దత్త? మొన్న చిన్నత్తను చూశారు కదండి, ఇగోండి ఇవాళ పెద్దత్త.
ఆ, ఆ, ఆ.
వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, కటికలోళ్ళు, కటికలో ఆడపడుసులు
ఎవరు చెబుతున్నావా?
మీ అందరికీ.
కట్టుకులో ఆడపడుచులు.
ఆ. ఏం చేస్తున్నారు?
బాగున్నావా?
బాగున్నా.
కనబడలేదు ఏమైంది? నేను వచ్చి నాలుగు రోజులు ఐదు రోజులు ఇవాళకి
అసలు తళుక్కుమని ఆ ఇంట్లో దూరతా దూరతా నువ్వు బయటికి రాలా.
బాగాలేదు అత్త ఈసారి, నిజం.
ఆ. ఏ మాట్లాడుకున్నారు మొన్న? ఉం.
ఈసారి ఒక ఐదారు ఇళ్ళు మిస్ అయ్యానండి, అందుకని తలుక్కుమని అందులో దూరి నువ్వు బయటకు రాలేదు అని అంటుంది. అలాగే మాట్లాడుకున్నారా అంటే ఝాన్సీ వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడారా అని అడుగుతుందిలేండి. మాట్లాడామని చెప్పి ఇంకా అక్కడి నుంచి ప్రతాపాలు ఇంటికి వెళ్ళానండి. పైన కూర్చో, కింద కూర్చోకు, పైన కూర్చో, లేగా కింద కూర్చుంటావేటే, కూర్చోలేగా.
వద్దులే.
కూడా అత్త అవుతుందండి. ఇంకా నేను అక్కడికి వెళ్ళడం చూసి నన్ను చూసి నన్ను పలకరించడానికి ఇంటికి వచ్చింది. ఇంక ఇంటికి వచ్చి కింద కూర్చుంటుంటే నాకు అసలు ఇష్టం ఉండదండి అలాగే పిల్లలు అవని పెద్దోళ్ళు అవని ఎవరన్నా సరే, అంటే పెద్దోళ్ళు అందరూ కూర్చున్నప్పుడు పిల్లలకి ప్లేస్ లేక కింద కూర్చుంటే ఓకే కానండి, కొడుకు మీదే దిగులైపోయింది నీకు.
నిజంగానే
చెప్పి వెళ్తే బెంగలేపోనా?
అంత బెంగ ఉండేది కాదుగా. ఎప్పుడు అటే చూస్తాను.
ఇంకా వస్తాడనా? ఇంకా వస్తాడని చూస్తున్నావా?
అటే చూస్తానమ్మా చేనాక ఆ కొబ్బరి చెట్టు కాడ నిల్చున్నాడు.
ఏం చేస్తాంలే ఇంకా. ముగ్గురు కొడుకులని ఒక కూతురండి. అయితేని లాస్ట్ అతను ఏమైందంటే మామూలుగా ట్రైన్ ఎక్కాడంటే పనికి వెళ్ళిపోవడానికని వెళ్ళాడంటే వెళ్ళేటప్పుడు చెప్పెళ్ళలేదంటండి. నిజంగా తల్లిదండ్రులకి చెప్పకుండా వెళ్ళి తను చనిపోయి వచ్చాడు. కానీ చనిపోయి వచ్చినా ఇప్పటికీ కూడా తను చనిపోయాడు అన్నది జీర్ణించుకోలేకపోతుంది మా అత్త. అక్కడ కొబ్బరి చెట్టు దగ్గర ఉన్నట్టు చేలో ఉన్నట్టు అలాగ అనిపిస్తుంది అమ్మ నాకు అని చెప్తుందండి. నిజంగా తల్లి మనసు అది జీర్ణించుకోవడం ఎంత కష్టం ఆలోచించండి. ఈ వయసులో కూడా ఆవిడకి అంత బాధ. తను పనికి వెళ్దామని బొగ్గుల పనికి భార్య పిల్లలతో బయలుదేరాడంటండి. వెళ్ళేటప్పుడు అమ్మ వెళ్తున్నానని చెప్తే బహుశా అంత బాధ ఉండకపోనేమో, చెప్పకుండా వెళ్ళిపోయాడంట. ఇంకా అదే ధ్యాసలో ఇంకా నా కొడుకు వస్తాడు వస్తాడు అని చెప్పేసి అదే ధ్యాసలో చెట్టు పొలంలో ఉన్నాడు లేకపోతే కొబ్బరి చెట్టు దగ్గర ఉన్నాడు అని చూస్తుందంటండి. చెప్తుంటే నాకు నిజంగా కళ్ళంటి నీళ్ళు వచ్చాయి. నిజంగా ఈ వృద్ధాప్యంలో ఆ తల్లిని అంత బాధ పెట్టడం, వెళ్ళేటప్పుడు ఒక్క మాట అండి, ఎప్పుడు పిల్లలు కొంచెం ఆలోచించి ఇంత బాధపడతారు మా తల్లిదండ్రులు అని తెలుసుకొని కొంచెం ఆలోచించి చెప్పి వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎవరన్నా అలాగా తల్లి ఉన్నా తండ్రి ఉన్నా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఎక్కడికైనా వెళ్తే కొంచెం చెప్పి వెళ్ళండి ప్లీజ్. వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా సరే తల్లిదండ్రులు ఎంతగా బాధపడతారనేది ఆలోచిస్తారని చెప్తున్నాను.
చచ్చిపోతే ఒకవేళ రామ్మా.
నేనా ఎందుకు చచ్చిపోతావే?
ఏమోలే, ఏమో.
నువ్వు చూస్తావా? నేను వస్తే వచ్చానా లేదా చూస్తావా?
ఏమో, చూడకపోతేంలే.
అయినా రావాలా?
రా.
అత్త అత్త వస్తాలే. నువ్వు చచ్చిపోతే పెట్లో ఉంటావు కదా అత్త.
ఉంటే మాత్రం చూస్తావుగమ్మా.
అవునా? రావాల్సిందేనా నేను?
రావాల్సిందే.
రావాల్సిందే, వస్తాలే. మా అత్త ఆశ చూడండి, చచ్చిపోతే రావాలంట. అత్త అత్త జాగ్రత్త మరి.
కొంచెం లెగలేనమ్మా.
మరి వెళ్తావు, అక్కడ ఏం చేస్తావు ఏంటి వెళ్ళి?
ఊరికనే ఉంటా. అన్నం బన్నం ఉంటే పెడతారు, ఇడ్లీలు బొడ్డీలు మిగిలితే ఇస్తారు, పిల్లలకి తెచ్చేస్తాగా.
ఆహా, అవునా? ఆహా, అదేలే, ఓ పూట టిఫిన్ గడుపుతుందిలే మరి.
ఎందుకు ఊరికి పోగొడతాం? నాకు టిఫిన్ అవి ఇస్తారు, నాకు టీ ఇస్తారు.
ఇప్పుడేం పని చేయట్లేదా నువ్వు?
పని ఏం చేస్తాం సార్, కుర్చీ వేసి కూర్చోబెడతారు.
పోనీలే, మంచోళ్ళే.
ఆ జైబా ఆ జైబాబు భార్య మొన్న ఒక రూపాయ రెండు రూపాయలు అట్ట ఇస్తుంది టీ తాగమని
ఆహా,
పోత.
పోన్లే,
అందుకనే కానీ ఇక్కడ దాకా కానీ అటు దాటను.
అదేలే,
వెళ్తానమ్మా.
అలాగే. వయసులో కూడా మా అత్త మొన్నటిదాకా హోటల్లో గిన్నెలు కడిగేదండి, పనిచేసి వచ్చేదనమాట. అయితే ఇప్పుడు చేయట్లేదమ్మా, అక్కడ కూర్చుంటే టిఫిన్ అది పెడుతున్నారు, డబ్బులు అవి ఇస్తున్నారు, రోజు వెళ్తున్నానని చెప్తుంది. ఇంక నేను కూడా బయలుదేరిపోయానండి. మా అత్త ఇంక బాధపడుతానంటే ఇంకా వస్తానులే అత్త అని చెప్పేసి. వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నారు కదండి, వాళ్ళు నిజంగా పిల్లల్ని కోల్పోయింది, ఇద్దరు కొడుకుల్ని. ఆ చిన్నోడి మీద ఎక్కువ ప్రేమ, ఆ చిన్నోడిని కోల్పోవడం వల్ల ఇంకా అస్తమానం ఆ చిన్న అబ్బాయి కోసమే చెప్తుంది. ఇంక మా తమ్ముడికి, గీతకి వీళ్ళందరికీ చెప్పేసి ఇంకా మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అక్కడ అందరూ బయట కూర్చొని ఉన్నారండి సరదాగా. ఇంకా అక్కడ మా చెల్లి ఎక్కిరింతుంది ఒకరిని, వీడియో తీస్తున్నాను ఆగిపోయిందండి. మళ్ళీ ఏదో ఒకసారి చెయ్యి చెయ్యి అంటే మళ్ళా సార్ మళ్ళా సార్ చెప్పా చెయ్యి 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 ఎవరిని అనుకుంటుంది చెయ్య
తీసి పక్కన పెడతారు.
చెయ్యే.
శుభ్రంగా ఆపిల్ నాతకి ఒక తీసి దమ్మ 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 గుద్ది దుక్కించుకొని కప్పు చుట్టూ ఊపి అదే అప్పుడు యాక్టింగ్ చేద్దాం. మామో వెళ్తాం మామ ఎక్కడికే కానీ ఈ బొమ్మను గుడ్డే గ్యాప్ నుంచి లెగిసి ఇటు పరిగెడతారు.
దేవి చూసే దేవి చూసి వచ్చింది అక్కడ.
అయ్యో.
చాలా మంది వాళ్ళు సగం సగం మొత్తం దగ్గరోళ్ళే.
అందుకే ఒంటి గంట అయినా పెళ్ళికి పంపించలే ఇంకా.
అంతే.
అసలు వచ్చి చూడండి పెళ్లి కొడుకుని, కాబోయే పెళ్లి కొడుకు అని చెప్పు.
ఫస్ట్ నిన్నే.
అది ఒకసారి అట్ట.
ఇంక ఇక్కడ కూర్చున్నది మా అక్క, మా అక్క కోళ్ళు, తర్వాత చిన్నపిల్ల ఏమో మా అన్నయ్య మనవరాలండి. అయితే పాప డెలివరీకి వచ్చిందనమాట. మా వదిన లేదు, చనిపోయింది. ఇంకా అన్నయ్యతో మాట్లాడుతున్నాను.
ఎలాగ ఉండు, ఇటు తిరుగు. ఏయ్ చెప్పు, ఏం చేశాడు మా మరిది?
నీళ్ళు తోడతాడని తీసుకెళ్తే మధ్యలో వచ్చేసాడు.
ఏ తోడలేదా?
అట్టల్లా మళ్ళీ వెనక్కి వచ్చాడు.
తోలే తోడలేదా?
చూసారు వీడియో తీసి వీడియో భయపడింది.
పనుందని చెప్పి అబద్ధం చెప్పి వచ్చేసాడు. నేను చచ్చిపోయా.
అవునా?
అబద్ధాలు ఆడకూడదు, నాలుగు కోసేస్తాడు.
అన్నయ్య అండి ఈడు. మా అన్నయ్య అయితే ఈడు అంటాడా నన్ను అత్తమాను అల్లుడు అత్త అత్త అంటాడు. ఈడికంట అత్తనయ్యానంట నేను.
ఎవరు మా మామ చెబుతున్నావా?
ఈడే మా అన్నయ్య అయితే ఈడు నన్ను అత్త అంటాడండి.
తీయత్తయ్య నీ ఇష్టం.
అదిగో అత్త అంటే ఈడికి నేను.
కాదత్తయ్య, నీ ఇష్టం అత్తయ్య.
అలాగే అలాగే అల్లుడు, అలాగే పెద్ద అల్లుడు.
మనవరాలు కూడా తీ.
తీసా.
ఇప్పుడు దాకా ఆనందమైంది.
బ్లాక్ అండ్ వైట్ లాగా ఉన్నారా?
ఏది?
ఫోటో కాదు ఇది, వీడియో.
ఇంకా మా అన్నయ్య కూతురండి, అంటే మనవరాలు పక్కనే ఇందాక నించుంది కదా, తనైతే కూతురు అనమాట. మా వదిన లేదని చెప్పాను కదా, తను చనిపోయింది. ఇంకా డెలివరీకి వచ్చిందనమాట పాప. ఇంకా అలా సాయంత్రం అయ్యేసరికి అందరూ అలా బయట కూర్చొని సరదా సరదాగా మాట్లాడుకుంటారండి. చాలా బాగుంటుంది. నేను వెళ్తే ఇంకా చాలా సరదాగా ఉంటాను. ఇంకా సరే టైం అవుతుందని ఇంట్లోకి వెళ్ళి ఇంక నేను స్నానం అది చేసేసి రెడీ అయిపోయి ఇంకా చెల్లిని ప్రార్థన చేయమన్నాను. చెల్లి ఏమో ప్రార్థన చేసింది. ఇంకా ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి నేనైతే ఇంక బయలుదేరుతున్నానండి తునికి. ఈ వీడియోలన్నీ అక్కడ చేయడానికి ఖాళీ లేదు, టైం లేక చేయలేకపోయాను. అంటే ఎవరో ఒకరు ఇంటికి వెళ్తాం, మాట్లాడుతూ ఉంటాం కదా, అందుకని చేయలేకపోయాను అనమాట. ఇంకా నన్ను సాగర్ అయితే తీసుకెళ్తున్నాడు. బండి మీద పెడంలో దించేసి రారా అంటే ఇంకా ఆడ వస్తున్నాడండి.
గేట్ కాడ నుంచి వెనక్కి వచ్చి
బాయ్ రా మామా.
వినాయకుడి బొమ్మలు.
నన్నేమో సాగర్ తీసుకెళ్తున్నాడండి. అయితే అభి కూడా వచ్చాడు సెలవులకని గీతాలతో పాటు. ఇంకా ఆడ అక్కడ ఉన్నాడు కదా, మా మరిదేమో ఫోన్ చేసి తీసుకొచ్చే వదిన నీతో పాటు అని చెప్తే ఇంకా బయలుదేరాము. అభినేమో ప్రసాదుని మా కవిత తీసుకొని బయలుదేరారు. వాళ్ళు మేము ఇంక బయలుదేరి ఇంకా పెట్రోల్ అది వేయించుకొని ఇంకా పెడన స్టేషన్కి అయితే వెళ్ళిపోయి కూర్చున్నాము. ఈలోపు బండి అయితే <laughs> వచ్చేస్తుంది. అంటే చాలా కూర్చున్నా చాలాసేపటికి వచ్చిందిలేండి. మేము ఎర్లీగానే వెళ్ళిపోయాము. బండికి వెళ్ళేటప్పుడు కొంచెం ఎర్లీగా వెళ్ళిపోవాలి కదా మరి. ఇంకా అసలు కనబడలేదండి చీకట్లో, వాళ్ళకి బాయ్ చెప్తున్నాను కానీ. బాయ్ అమ్మా. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా తర్వాత అభికి అప్పటి వరకు కన్ఫర్మ్ అవ్వలేదు, కానీ అప్పుడు కన్ఫర్మ్ అయిందండి. అప్పుడు భర్త ఏమో వేరే భోగిలో వస్తే ఒక అబ్బాయిని అడిగి ఇంక నా నా దగ్గరే పడుకోబెట్టుకున్నాను. ఇంకా పొద్దున్న తెల్లారి అంకులుని అలాగే మా మరిది గారు వచ్చారు, విజయ్ కుమార్, అభిని తీసుకెళ్ళడానికి. అంకుల్ ఏమో నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు. ఇంక మేము బయలుదేరి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసేసరికి చిన్నోడు పడుకొని ఉందండి, లేగుతుంది అనుకోలేదు. పిల్లలు కొంచెం మనం దూరంగా ఉండేపాటికి వాళ్ళకి కొంచెం బెంగగా ఉంటుంది కదా. నేను అసలు ఊహించలేదు తను అసలు లేగదండి నిద్రలో, లేపినా లేగదు, కానీ వచ్చి లైట్ వేయగానే చూసి లెగిసి వచ్చేస్తుంది. నాకు కూడా చాలా అంటే వారం అయిపోయింది కదండి ఉండి, నేను కూడా చాలా బెంగగా అయిపోయాను పిల్లలతో, చిన్నపిల్లలతో అలవాటు అయిపోయింది కదా. ఇంకా అందరూ పడుకొని ఉన్నారండి. అందరూ హాల్లోనే పడుకుంటారు, హాల్లోనే ఉందండి ఏసీ, అందుకని నేను ఒక్కదాన్నే బెడ్రూమ్లో ఫ్యాన్ వేసుకొని పడుకుంటాను. ఇంకా చిన్నోళ్ళు లెగ్స్ వచ్చేస్తుంది. చిన్నోడే అమ్మో నా కొడుకు అమ్మ, ఇదే నా కొడుకు, నా చిన్నోడే, నా చిన్నోడే, నా కొడుకు అమ్మ, నా కొడుకు. వారం రోజులు అయిపోయిందమ్మ బంగారానికి అయిపోయింది అమ్మ. ఇంకా చిన్నోడు జైనా లెగ్స్ వచ్చేసిందండి. ఇంక ముద్దులు ఆడేసుకున్నాను. ఇదండి వీడియో. నా వీడియో ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటానండి. బాయ్.